శిఖండి మహాభారతంలోని ఒక ముఖ్యమైన పాత్ర. శిఖండి పూర్వజన్మలో కాశీరాజు కుమార్తె అంబగా జన్మించింది. భీష్ముడు ఆమెను మరియు ఆమె సోదరీమణులను స్వయంవరం నుండి తీసుకువచ్చి తన తమ్ముడైన విచిత్రవీర్యుడికి వివాహం చేయాలనుకున్నాడు. కాని అంబ సాళ్వరాజును ప్రేమించింది కాబట్టి భీష్ముడిని వేడుకుంది. భీష్ముడు ఆమెను సాళ్వుని వద్దకు పంపాడు. సాళ్వుడు అంబని చేసుకోడానికి నిరాకరించాడు. నువ్వంటే ఇష్టం ఉన్నా వేరొకరు చేజిక్కించుకున్న విజయఫలాన్ని నేను అందుకోలేను అని పరుషంగా వెళ్ళిపొమ్మన్నాడు. తిరిగి హస్తినకొచ్చిన అంబని భీష్ముడు కూడా నిరాకరించాడు. అప్పుడు అంబ, నీ వలననే నా ఆశలన్నీ నేలరాలాయి. నీపై నేను ప్రతీకారం తీర్చుకుంటాను. నిన్ను నేనే సంహరిస్తాను అని శపథం చేసింది. అంబా, నువ్వు ఏనాడు అయితే అస్త్రం చేతపూని నా ఎదుట నిల్చెదవో అప్పుడు నేను అస్త్రసన్యాసం చేస్తాను అని భీష్ముడు కూడా ప్రతిన పూనాడు. తరువాత జన్మలో అంబ ద్రుపద రాజు కుమార్తెగా జన్మించింది. ఆమె తన మునుపటి జన్మలో ఉపయోగించిన వరమాలను ధరించింది. దీనిని చూసిన ద్రుపదుడు ఆమెను రాజ్యం నుండి వెళ్ళగొట్టాడు. తన ప్రతిజ్ఞను నెరవేర్చడానికి అంబ శివుని తపస్సు చేసి పురుషుడిగా మారింది. ఈ రూపంలోనే ఆమె శిఖండి అని పిలువబడింది. యుద్ధ సమయంలో శిఖండి అర్జునుడి రథం ముందు నిలిచింది. భీష్ముడు స్త్రీలపై అస్త్రాలు ధరించనని ప్రతిజ్ఞ చేసినవాడు కాబట్టి శిఖండిని చూసినప్పుడు అతను తన ఆయుధాలను వదిలేశాడు. ఈ సందర్భంలో అర్జునుడు భీష్ముడిని హతమార్చాడు. ఈ విధంగా శిఖండి తన ప్రతీకార ప్రతిజ్ఞను నెరవేర్చుకుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.